సూర్యాపేట జిల్లా కోదాడ అరవై ఐదు నంబర్ జాతీయ రహదారిపై మునగాల మండలం బరాకత్ గూడెం వద్ద గ్రానైట్ రాయితో వెళ్తున్న ట్రాలీ లారీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కేసముద్రం నుంచి ఒంగోలుకు గ్రానైట్ ను తరలిస్తున్న లారీ బరకత్ గూడెం దూరం సమీపంలోకి రాగానే ఇంజిన్ నుంచి పొగలు వస్తుండటంతో డ్రైవర్ అప్రమత్తమై లారీని పక్కకు ఆపి దిగాడు. ఇంజిన్ నుంచి చిన్న మంట రావడంతో లారీలో ఉన్న బకెట్ నీళ్లతో మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో చేసేది లేక పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసు సిబ్బంది ఫైర్ సిబ్బందికి సమాచారం అందించి మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ లారీ పూర్తిగా దగ్ధమైంది. అర్ధరాత్రి సమయం కావడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా పోలీసులు మునగాల వద్ద దారి మళ్లించారు.
ఒంగోలు వెళ్తున్నా సార్, మధ్యదారిలో ఫైర్ అవ్వటం జరిగింది. ఆర్పటానికి నా వల్ల కాలేదు. బకెట్లో నీళ్ళు ఉంటే వేయబోదాం అనేటప్పటికి పెద్ద మంటలు వచ్చినాయి. నా సెల్ ఫోను, రెండు వేలు డబ్బులు అన్నీ అందులోనే ఉండిపోయాయి
అందులోనే ఉన్నాయి.
సార్. అందులోనే ఉన్నాయి, అన్నీ తగలబడిపోయినాయి.
మంట మీరు.
కింద బానెట్లో గుండా ఏదో పొగలాగా వస్తుంటే, ఏంది పొగలాగా వస్తుందని చూసా. ఆ బూట్ ఒకటి చినిగిపోయి ఉండటంలో మంటలు కనపడ్డాయి. కనపడటమే వెంటనే వల్ల తీసి పక్కకు ఆపా. ఆపేసి చేయబోయేటప్పటికి పెద్ద మంటలు రావటం నేను దూకేసా బండిలో.